నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ వంకాయతో చట్నీని ఈజీగా అలాగే టేస్టీగా కూడా ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో నేను ఇవాళ చూపిస్తానండి. ముందుగా దీనికోసము కొంచెం పెద్దగా సైజు ఉండేటట్లు చూసుకోవాలండి వంకాయల్ని. అలాగే ఒక టమోటాని తీసుకోవాలి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ముక్క బెల్లము, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, రెండు ఆనియన్స్ని, అలాగే ఒక ఆరేడు ఎండుమిరపకాయలని, కొంచెం చింతపండుని తీసుకోండి. ఇవన్నీ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న టమోటాకి అలాగే వంకాయలకి కొంచెం నూనె అప్లై చేయాలండి. ఇలా చేయడం వల్ల వంకాయ బాగా కాలి మనం స్కిన్ ఈజీగా ఊడొస్తుందండి కాల్చిన తర్వాత. ఇలా అన్నీ అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగా తీసుకున్న కరివేపాకు అలాగే ఒట్టిమిరపకాయలని ఇందులోకి యాడ్ చేసి ఒక టూ are three minutes అలా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకే ముందుగా తీసుకున్నాం కదండి ఒక స్పూను జీలకర్ర, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకే ఒక హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా ఆయిల్ అప్లై చేసిన వంకాయల్ని ఒక్కొక్కటిగా పెట్టి కాల్చుకోవాలండి, సిమ్లోనే పెట్టి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయలు అనేది బాగా ఉడికినాయని తెలుసుకోవడానికి చాకుతో ఒకసారి అలా లోపలికని చూస్తే మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా నాలుగు వంకాయల్ని కాల్చుకుంటున్నాను. అలాగే టమోటాను కూడా స్టవ్ మీదే కాల్చుకుంటేనేనండి వంకాయ కర్రీ వంకాయ చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ కాల్చేసుకొని ఇవి చల్లారనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఒట్టిమిరపకాయలు అలాగే కరివేపాకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూను సాల్టు, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ముక్క బెల్లము, అలాగే చింతపండుని యాడ్ చేసుకొని ఇదంతా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఈ లోపల మనకి వంకాయలును టమోటా చల్లారిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ పీల్ తీసేసుకోవాలి, పైన ఉండే స్కిన్ అంతా. ఈ వంకాయ చట్నీ అనేది సంగట్లేకి బాగుంటుంది, అలాగే అన్నంలేకి కూడా బాగుంటుందండి ఇది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నిటికీ స్కిన్ తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలండి. టమోటాను కూడా కట్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పౌడరు, ఆ పౌడర్లేకే ఈ టమోటాను కూడా కట్ చేసి యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు వంకాయలను కూడా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న వంకాయలను ఇందులోకి యాడ్ చేసి ఒక్కసారి అలా మిక్సీ చేసుకోవాలండి. ఎక్కువ ఫైన్గా పేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసుకొని పచ్చి ఆనియన్స్ అలాగే కొంచెము కొత్తిమీరతో మిక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన వంకాయ చట్నీ రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్.